ఇప్పుడు ప్రెగ్నెన్సీలో దూరంగా ఉన్నాడు మగాడు, నేను మగాడిని, నాకు ఆ ప్రివిలేజ్ ఉంది, నేను పోతాను ఎక్కడికైనా అంటే పో. నన్ను అబ్యూస్ చేయటానికి నీకెవరిచ్చారు రైట్? నా మీద అమ్మాయిలు ఎందుకు విసుక్కుంటారు? నాకెందుకు అమ్మాయిలు మెసేజ్లు పెడతారు? ఒక అమ్మాయి మేడం బిగ్ బాస్ ఆర్టిస్ట్, నా బ్రాంచ్ నేను ఓపెనింగ్ చేసుకుంటుంటే నాకు మెసేజ్లు అమ్మాయికి ఏం అవసరం ఉంటుంది మేడం?
ఏమని మెసేజ్ చేసింది?
నేనంటే చేయలేనంట, ఇది ఆమె చేసిద్దంట. ఫస్ట్ బ్రాంచ్ నుంచి ఫస్ట్ నుంచి బిజినెస్ ఇంత కష్టపడి చేసుకుంటా వస్తుంటే లేని అక్కాయి ఇప్పుడు ఇతనికి ఆ రోజున ఉన్న కారు మరి నాకు తెలుసు. ఆ రోజు నేను పైన కూర్చొని ఎలుకలు పట్టా ఇతనితో పెంట్ హౌస్లో. ఆ రోజు పెళ్లి చేసుకొని ఇంత కష్టపడి వస్తే ఈ అక్క ఎప్పుడు ఇతని ఆర్భాటాలు చూసి వచ్చి నాకు సలహాలు ఇస్తే ఎలా మేడం? ఫౌండేషన్కి అను 10th ఫ్లోర్కి తేడా ఉండదా?
టేక్ ఓవర్ చేస్తానని చెప్తుందా?
టేక్ ఓవర్ చేస్తా అని చెప్తే ఊరుకోము, అలాంటివి ఏం చెప్పట్లేదు. ప్రమోషనల్ ఈవెంట్ ఒకటి జరుగుతుంటే ఈ పాప హెల్ప్ చేసిద్దంట నాకు. ఇప్పుడు హెల్ప్ చేయడానికి వచ్చిందనుకోండి madam, well and good, happy. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి హెల్ప్ చేసేటప్పుడు నీ వల్ల కాక నేను చేస్తున్నాను అంటే ఏంది అది? నా వల్ల కాదని నేను చెప్పానా? అసలు నీకెవరు చెప్పారు ఇన్ the first place? నేను అది అడిగే అమ్మాయిని, నీకు నాకు పరిచయం లేదు, నువ్వు నేను ఎప్పుడు హాయ్ బాయ్ చెప్పుకోలే, నువ్వు నేను లేకుండా నా మొగుడి ఇంటికి వెళ్ళావు, నువ్వు నేను లేకుండా నా మొగుడి ఫ్లాట్లో ఉన్నావు చాలాసార్లు, నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి, నువ్వు నాకెందుకు మెసేజ్ పెడతావు? నేను నిన్ను ఫాలో అవ్వట్లా, నువ్వు నన్ను ఫాలో అవ్వట్లా ఇన్స్టాగ్రామ్లో. అవుట్ ఆఫ్ నోవేర్ నువ్వు వచ్చేసి ఈ ఈవెంట్ జరుగుతుంది, నేను నీకెవరు చెప్పారు? నీకెవరు చెప్పారు అసలు అది? ఇతనే చెప్పాలి కదా, ఇలా వెళ్ళి నా భార్యని ఇబ్బంది పెట్టు అని అతనే చెప్పాలి. ఇతను చెప్తాడు మేడం నాకు, వీళ్ళందరంటే వీళ్ళందరినీ నేను రెస్పెక్ట్ఫుల్గానే చూసేదాన్ని ఒకప్పుడు, ఇతని లైఫ్లోకి వీళ్ళు రాకముందు టీవీలో కనిపిస్తుండేవాళ్ళు. ఇతనేం చెప్పాడు వీళ్ళ గురించి? వీళ్ళు ప్రాస్టిట్యూట్స్ అని ఇతనే చెప్పాడు నాకు. వాళ్ళతో అంటే నన్ను కొట్టిస్తాడంట రోడ్డు మీద, వాళ్ళతో నన్ను బయటికి లాగుతాడంట, నా జీవితాన్ని రోడ్డు ఎక్కిస్తాడంట. అసలు నిన్ను చేసుకున్న రోజే ఒక రోడ్డుని పెళ్లి చేసుకున్నట్టు నేను, ఇంకా నువ్వు అంతకు మించి ఏం రోడ్డు ఎక్కిస్తావు నన్ను? ఎంతమంది మగాళ్ళైనా ఎంతమంది ఆడాళ్ళైనా ఎన్ని వ్యసనాలున్నా ఎన్ని చండాలాలున్నా end of the day family అని గుర్తుపెట్టుకుని వస్తున్నారు.
ఎవరెవరి మీద కేసు పెట్టారు? వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ గురించి లేకపోతే వాళ్ళ సిస్టర్ గురించి కూడా మీరు చెప్తున్నారు. ఎవరెవరి మీద కేసు పెట్టారు?
నలుగురి మీద పెట్టాను మేడం.
ఓకే.
ఎందుకంటే నాకు నలుగురితో కాపురం చేసిన ఫీలింగ్ ఉండింది, అతను ఒక్కడితోనే కాదు. అతను ఏ డెసిషన్ తీసుకోవాలన్నా వాళ్ళ నాన్న మ్యానిపులేషన్ ఉంటుంది అతని మీద. వాళ్ళ మమ్మీ ఏమో నా ఇన్స్టాగ్రామే కానీ నా కెరీర్ కానీ చాలా కంట్రోల్ చేసిద్ది. అండ్ వాళ్ళ అమ్మ పద్దాక మాదేదో మీర్జాపూర్ సంస్థానం, మేము వేల కోట్లు ఉన్నోళ్ళం, అక్కడ ఏమీ లేదు. ఈరోజు వెళ్ళండి, వాళ్ళకి హనుమాన్ జంక్షన్లో పశువుల సంతానం ఒక బిజినెస్ ఉంది, లేదా థియేటర్ అని ఒక బిజినెస్ ఉంది. ఆ రెండు తాతల నుంచి వచ్చినాయే. ఇప్పుడు ఆ పశువుల సంతకి నెలకి 40 లక్షలు ఇన్కమ్ వస్తుందంట. ఎలా వస్తుంది నాకు చెప్పండి? ట్యాక్సులు కడుతున్నారా? లీగల్ లైసెన్స్ ఉందా? ఏముండి వస్తుంది?
మూగజీవాల మీద బిజినెస్ చేసుకుంటా వాళ్ళ నాన్న వచ్చి నేను ఇంత ఇంత కష్టపడి ఎంబీఏ చేసి ఎల్ఎల్బి చేసి నా స్కిల్ అంతా తెచ్చుకొని నేను బిజినెస్ పెట్టుకుంటే నా మార్కెట్ రోజు డ్యాన్స్ చేశాను నేను. డబ్ స్మాష్ అనే యాప్ పుట్టినప్పటి నుంచి నేను ప్రతిరోజు కంటెంట్ ఇచ్చాను జనాలకి. సరే మమ్మల్ని ఎగతాళి చేశారు, లేకపోతే మేము వెళ్ళి ఫస్ట్ ఇన్ఫ్లుయెన్సర్స్ కదా మేమందరం, మమ్మల్ని చేశారు ఏదో ఒకటి చేశారు, కానీ మాకు మార్కెట్ ఉంది ఎండ్ ఆఫ్ the day. ఈ రోజు నేను బిజినెస్ పెట్టుకుంటున్నా, ఒక 2 కోట్లు ఇన్వెస్ట్ చేసుకుంటున్నా అంటే నాకు నమ్మకం ఉంది అవి తిరిగి వస్తాయని. వీళ్ళు ఎలా చేస్తున్నారు ఇంత ఇల్లీగల్ బిజినెస్? ఇలా ఇల్లీగల్ బిజినెస్ చేసుకుంటున్నందుకు వాళ్ళ ఆఫీసర్స్కి డబ్బులు ఇచ్చి ఇచ్చి మేనేజ్ చేసుకుంటా ఈ రోజున వచ్చి నా బిజినెస్ దొబ్బేయటానికి ఆఫీసర్స్కి డబ్బులు ఇవ్వాలని చెన్నై ఈడీ అంట, చెన్నై ఐఆర్ఎస్ ఆఫీసర్ అంట, వీళ్ళందరితో ఇతనికి ఏంటి సంబంధం? ఇతనికి అన్న బ్లడ్ రిలేషనా వాళ్ళు? వాళ్ళతో నా బిజినెస్ లాక్కొని ఇతని పేరు మీద పెట్టిస్తాను ఒక అతను హామీ ఇస్తున్నాడు. ఆడియో కూడా నేను మీడియాకి ఇచ్చాను. ఎలా ఇస్తున్నారు అలా? అంటే ఇండియాలో ఇంకా మేము ఎడ్యుకేటెడ్గా బతకొద్దా? అన్ఎడ్యుకేటెడ్ని ఫూల్స్ చేస్తున్నారు. సరే మేము ఎడ్యుకేటెడ్స్ కష్టపడి మా రక్తాన్ని మా స్వెట్ని అంతా దొంగతనం చేసేస్తారా? అతను బతుకుతున్న లైఫే నా బతుకు. నా బతుకు దొంగతనం చేశాడు అతను. చేసి బతుకుతుంది చాలక ఇప్పుడు నా కష్టం మిగిలింది మొత్తం మ్యాక్సిమం షేర్స్ అతనే లాక్కున్నాడు మేడం. నాకంటూ ఒక షేర్ లేకుండా చేశాడు. నాకు ఉన్న బ్రాంచ్లన్నీ పీకి పారేశాడు నా ప్రెగ్నెన్సీలో. వాడికి అంత కుళ్ళు నేనంటే. ఈ రోజు నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్న రోజుకి ఈ రోజుకి ట్రిపుల్ అయింది ఇన్కమ్. నెంబర్స్ ఉన్నాయి నా దగ్గర. ట్రిపుల్ అయితే ఇన్కమ్. ఈరోజు బుద్ధి పుడుతుందా నీకు?